ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలండి. ఈ దినం కూడా మరి వర్తమానం కొరకై మరి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాను. మరి ఈ దినం ఆదివార దినం ఉంది కాబట్టి ఆరాధనా వర్తమానం. ఎందుకంటే మనం దేవుని ఆరాధించనంటున్నాము. మన దేవుడు ఆరాధనకు యోగ్యుడైన దేవుడు. దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలని మనం ఒక్కొక్కసారి కూడా దేవుని వాక్యంలో చూసుకుంటున్నాం. మరి ఆ విధంగా మనము ఆరాధన కొరకై సిద్ధపరచబడే దాని కొరకై దేవుని వాక్యంలో నుంచి కొన్ని వాక్య భాగాలు చదువుకుందాం. యెషయా గ్రంథం 57వ అధ్యాయము 15వ వచనం. మహాఘనుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన వాడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములో నివసించువాడను. కాబట్టి ఇక్కడ యెషయా ద్వారా దేవుడు సెలవిచ్చే మాట ఏంటంటే, ఆయన ఎటువంటి వాడు? దేవుడు మహాగణుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడును నిత్య నివాసి. పరిశుద్ధుడు కాబట్టి ఆయన ఏమంటాడు? నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలంలో నివసించేవాని ఉంటున్నాను. కాబట్టి ఉదయకాలంలో మనము దేవుని యొక్క పరిశుద్ధతను గురించి కొన్ని వాక్యాలు మనం చూసుకుందాం. ఆయన మహోన్నత స్థలములో నివసించేవాడు మాత్రమే కాకుండా ఆయన పరిశుద్ధుడైన దేవుడు ఉంటున్నాడు. కాబట్టి ఆయన ఆరాధనకు యోగ్యుడిగా ఉంటున్నాడు. ఆయన పరిశుద్ధుడు కాబట్టి ఆయన ఆరాధనకు యోగ్యుడు కనుక. కాబట్టి ఏం చెప్తాడంటే లేవి కాండంలో ఇశ్రాయేలుకు మోషే ద్వారా ఏమి సెలవిస్తున్నాడంటే, మరియు యెహోవా మోషేకు ఇలాగ సెలవిచ్చెను, ఇశ్రాయేలు సర్వసమాజముతో ఇట్లు చెప్పు, మీరు పరిశుద్ధులై ఉండవలెను, మీ దేవుడైన యెహోవానగు నేను పరిశుద్ధుడనై ఉన్నాను. కాబట్టి దేవుడు పరిశుద్ధుడు గనక ఆయన్ను ఆరాధించుటకు వచ్చిన మనము కూడా పరిశుద్ధతను ఆచరించవలసిన వారముగా ఉంటున్నాము అనేటువంటి కార్యాన్ని. అందుకొరకే ఇదే వాక్య భాగాన్ని మరి పేతురు కూడా చెప్తాడు, ఈ విధంగా వ్రాయబడి ఉన్నది కదా అంటాడు. ఇది నేను పరిశుద్ధుడనే గనుక మీరును పరిశుద్ధులై ఉండవాలని మరి వ్రాయబడి ఉంటున్నది అనేటువంటి కార్యాన్ని పేతురు మొదటి పత్రికగా మనం చూస్తున్నాం. ఏం చెప్తున్నాడు ఇక్కడ? మరి మొదటి అధ్యాయము 14 వచనం, నేను పరిశుద్ధుడనైనాను కనుక మీరును పరిశుద్ధులై ఉండుడని వ్రాయబడినది కాగా మీరు విధేయులకు పిల్లల వలె పరిశుద్ధుడుగా ఉండాలా అనేటువంటి. కాబట్టి దేవుని యొక్క పరిశుద్ధత ఎటువంటిది? దేవుని యొక్క పరిశుద్ధత అంటే ఆయన యొక్క పరిశుద్ధత మరి మనం గమనించినట్లయితే ఎట్లా ఉంటుందంటే, మనము ఎవరు సమీపింపరాని తేజస్సులో నివసించేవాడు కదా. మొదటి తిమోతి 6వ అధ్యాయంలో ఏమంటున్నాడంటే ఇక్కడ మన దేవుని యొక్క మరి కార్యాన్ని గురించి చెప్తూ 6వ అధ్యాయంలో ఆ సర్వాధిపతి రాజులకు రాజును ప్రభువులకు ప్రభునైన ఉన్నాడు, సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే నివసించుటూ అమరత్వము గలవాడు ఉన్నాడు. మనుషులలో ఎవడునూ ఆయన చూడలేదు, ఎవడునూ చూడనేరడు. ఆయనకు ఘనత శాశ్వతమైన ప్రభావం కలిగి ఉండునుగాక. ఆమేన్. కాబట్టి అన్అప్రోచబుల్ గాడ్ ఫిజికలీ. కాబట్టి మన బాహ్య నేత్రములతో ఆయన్ను దర్శించలేము, ఎందుకంటే మహాప్రకాశములో ఉంటున్నాడు ఆయన. ఈ మహాప్రకాశములో మనుషుడైన ఆయన యొక్క అటు ఆ మహాప్రకాశాన్ని మనం ఏం చెప్తామంటే ఆయన పరిశుద్ధత అనేటువంటిది.
కాబట్టి ఆయన పరిశుద్ధుడు, దేవుడు పరిశుద్ధుడు, యేసుక్రీస్తు ప్రభు కూడా పరిశుద్ధుడు అనేటువంటి కార్యాన్ని మనం గమనించినట్లయితే చూడండి, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయములో అపోస్తలుడైన పౌలు ఏం రాస్తాడంటే, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయములో 29వ వచనం, ఎందుకనగా తన కుమారుడు ఎవరు? యేసుక్రీస్తు అనేక సహోదరులో జ్యేష్ఠుడగునట్లు, అంటే మొట్టమొదటి వాడగునట్లు దేవుడు ఎవరిని ముందుగా ఎరిగిన వారిని కుమారుని యొక్క స్వారూప్యములోనికి మార్చుటకైనా మరి ఎన్నుకునేట్టున్నాడు అంటాడు. కాబట్టి తన కుమారుడు ఎట్లాగుంటున్నాడు? జ్యేష్ఠుడిగా ఉంటున్నాడు, అంటే మరి ప్రథముడుగా ఉంటున్నాడు అనే కార్యం. దీన్ని ఏమంటాడంటే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 5వ వచనంలో ఒక మాట చెప్తాడు. క్రీస్తు యేసును కలిగిన ఈ మనస్సు మీరు కలిగి ఉండుడి, ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యముగా ఎంచుకొనలేదు. కాబట్టి ఆయన దేవునితో సమానమైన వాడుకుంటున్నాడు. కాబట్టి మన దేవుడు, మనం ఆరాధించేటకు వచ్చిన దేవుడు పరిశుద్ధుడైన దేవుడు, మహోన్నత స్థలంలో నివసించేవాడు. అదే సమయంలో ఆయన పరిశుద్ధుడైన దేవుడు. ఆయన పరిశుద్ధత సన్నిధానములో మరి ఏ మనుషుడు కానీ నిలవలేడు. అటువంటి గొప్ప పరిశుద్ధుడైన దేవుడు ఏం చేశాడు? తన పరిశుద్ధతనంతా వదిలి ఆయన ఏం చేశాడు? మరి తన యొక్క మరి ఆ యొక్క ప్రకాశమైన యొక్క దేవునితో సమానమైన స్వరూపం వదిలిపెట్టి ఆయన మనిషి రూపంగా వచ్చినాడు. యేసుక్రీస్తుగా మనిషి రూపంగా వచ్చి ఆయన దాసుడుగా మారినాడు. దాసుడుగా మారి ఆయన శిలువ మరణ పర్యంతము తను తగ్గించుకున్నాడు. శిలువలో మరి దూషించబడినాడు, హింసించబడినాడు, కొట్టబడినాడు, అక్కడ మరి సిలువ వేయబడినాడు, రక్తమంతా కార్చినాడు. ఇది మీ పాప పరిహార్థమైన చెందినటువంటి యొక్క నూతన నిబంధన రక్తము అంటాడు. అందరి కొరకే, మన కొరకు ఒక నూతన నిబంధన. ఎందుకంటే మన పాపములన్నిటి కొరకు ఆయన బలియాగముగా మారి భూస్థాపన చేయబడి తిరిగి మూడో దినమున లేచిన వాడుగా ఉంటున్నాడు. అందుకొరకే ఇక్కడ మనం చూస్తాము ఆయన ఎటువంటి వాడు? మరి పరిశుద్ధుడైన దేవుడు. ఆయన పరిశుద్ధుడైన దేవుడు అనేటువంటి చూస్తున్నాం. అందుకొరకే ఈ పరిశుద్ధుడైన దేవుడు ఆరాధనకు యోగ్యుడైన దేవుడు అంటున్నాడు. కీర్తనకర్త ఏమంటాడంటే 24వ కీర్తనలో, భూమియు దాని సంపూర్ణతయు లోకము దాని నివాసులు యెహోవాయే. అన్నీ కూడా దేవునియే. యెహోవా పర్వతం ఎక్కదగిన వాడెవడు? ఆయన పరిశుద్ధ స్థలములో నిలువదగిన వాడెవడు? కాబట్టి యెహోవా సన్నిధానములో పర్వతమును ఎక్కదగిన వాడెవరు? ఆయన సన్నిధానంలో నిలువదగిన వాడెవడు? ఎటువంటి వాడు అటు దానికి కాను అంటే వ్యర్థమైన దాని యందు మనసు పెట్టకయు, కపటముగా ప్రమాణం చేయకు, నిర్దోషమైన చేతులు శుద్ధమైన హృదయం కలిగి వాడే. అంటే The holiness అనేటువంటిది. కాబట్టి పరిశుద్ధతను వెంబడించి మరి ఆచరించేవాడే ఆయన సన్నిధానములో మరి చేరగలడు. కాబట్టి ఆయన ఆరాధించాలంటే ఆయన పరిశుద్ధుడు. నేను పరిశుద్ధుడు కనుక మీరును పరిశుద్ధులైనడు. ప్రభువా, నీ యొక్క పరిశుద్ధతను బట్టి, నీ యొక్క మహాత్యాన్ని బట్టి, నీ మహిమను బట్టి, నీ యొక్క బలశౌర్యమును బట్టి, నీ యొక్క అధికారం ఆధిపత్యమును బట్టి నేను స్తుతిస్తున్నాము, ఆరాధిస్తున్నాము అనేటువంటి యొక్క ఆరాధన వాక్యం మనము ఉపయోగించి ఆయన ఆరాధించవలసిన వారు ఉంటున్నాం, ఆయన స్తుతించవలసిన వారు ఉంటున్నాం. ఎందుకంటే ఆయన ఎల్లప్పుడూ స్తుతికి పాత్రుడైనటువంటి దేవుడు, స్తుతికి పాత్రుడైన దేవుడు. అందుకొరకే హెబ్రీయులకు రాసిన పత్రికలో కూడా, హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 14 వచనంలో ఇదే మాట చెప్తాడు. 12వ అధ్యాయం 14 వచనంలో ఏమంటున్నాడంటే చూడండి, 12:14లో రైట్, పరిశుద్ధత లేకుండా ఎవడును మరి దేవుని చూడలేడు. మరి మీలో ఎవడైనాను దేవుని కృపను పొందకుండా తప్పిపోతారేమో పరిశుద్ధత లేకుంటే. కాబట్టి ఏం చేయాలి? మీరు అందరితో సమాధానమును పరిశుద్ధతను కలిగి ఉండుడి. కాబట్టి అందరితో సమాధానం కలిగి ఉండాలా, పరిశుద్ధత కలిగి ఉండాలి. ఎందుకంటే పరిశుద్ధత లేకుండా ఎవడు కూడా దేవుని దగ్గర సమీపించలేడు. అట్లా పరిశుద్ధత లేకుండా ఎవరైనా ఆయన సన్నిధానానికి వచ్చి ఆయన ఆరాధించినా కూడా అది ప్రయోజనం లేదు. అది పెదవులతో చేసే ఆరాధనగానే ఉంటుంది. కాబట్టి అంతరంగమును పరిశోధించేవాడు, పరిశీలించేవాడు, పరిశుద్ధపరిచేవాడు మన దేవుడు. అందుకొరకే పరలోకములో మరి ఆయన ఎట్లాగా ఆరాధించబడుతున్నాడంటే చూడండి, మనము ప్రకటన గ్రంథం 5వ అధ్యాయంలో చూస్తాం కదా, అక్కడ యేసు ప్రభు మరి గొర్రెపిల్లగా, వధించబడిన గొర్రెపిల్లగా అక్కడ సింహాసనం ఎదుట నిలబడినప్పుడు ఇక్కడ ఏమంటున్నారంటే అక్కడ ఉన్నటువంటి దూతలు మరి పెద్దలైనటువంటి వారు ఏం చెప్తున్నారు, నీవు వధింపబడిన వాడవి, నీ రక్తం ఇచ్చి ప్రతి వంశములో నుండి ఆయా భాషలు మాట్లాడే వారిలో నుండి ప్రతి ప్రజలో నుండి ప్రతి జనములో నుండి దేవుని కొరకు మనుషులను కొని మా దేవునికి వారిని ఒక రాజ్యముగాను యాజకులుగాను చేస్తివి కనుక భూలోకముందు ఏలుదరని కొత్త పాట పాడుదురు. కాబట్టి యేసు ప్రభు ఏం చేసినాడు? ఆయా భాషలు దేశములన్నిటి జాతుల్లో నుంచి మనుషులు కొన్నాడు, తన స్వరక్తమిచ్చి కొన్నాడు, మరి పాపక్షమాపణ చేసుకున్నాడు. అటువంటి వారందరూ కలిసి ఏం చేస్తారంటే కొత్త పాట, ప్రభువా నీ రక్తము కొరకై, నీ రక్షణ కొరకై స్తోత్రం ప్రభువా అనేటువంటి పాట. అదే మనం కూడా ఆరాధనలో పాడేటువంటి, ప్రభువా నీవు ఇచ్చిన రక్షణ కొరకై స్తోత్రం తండ్రి, నేను పాపములో, అంధకారంలో, మరణములో, శాపములో, సమాధికి పోయేదానికి సిద్ధంగా ఉన్నాను, నరకానికి సిద్ధంగా ఉన్నాను. అయితే నీ ప్రియకుమారుడు యేసుక్రీస్తును ప్రేమించి నాపై కనికరించి నాపై దృష్టించి నన్ను ఏర్పరచుకొని నన్ను పరిశుద్ధునిగా చేసి తన రక్తంతో కడిగి మరి బిడ్డగా చేసుకున్నాడు. దాని కొరకై నీకు ఎల్లప్పుడూ స్తోత్రం, ఫర్ ఎవర్.
కాబట్టి ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, వారు వధించబడిన గొర్రెపిల్ల శక్తియు ఐశ్వర్యమును జ్ఞానమును బలమును ఘనతయు మహిమము పొంద అర్హుడని చెప్పుచు, మరి అక్కడ యుగ యుగములు ఆయనకే ప్రభావము కలుగునుగాక చెప్పుట వింటిని. యుగ యుగములు. సో ఆయన యుగ యుగములు మరి పూజించదగిన వాడుకుంటున్నాడు. పరలోకములో ఆరాధన ఇక్కడ చూస్తుంటున్నాం. అక్కడ మరి నాలుగు జీవులు ఆమెన్నను అనగా పెద్దలు మరి సాగిలపడి నమస్కారం చేసి అందరూ కూడా ఆయన పూజించేవారు. కాబట్టి ప్రేమైన సోదర సహోదరి, మన జీవితాల్లో యొక్క ఆరాధన అంటే చాలా ప్రాముఖ్యమైన విషయం. ఈ లోకములో ప్రార్థనలు ఉంటాయి, ప్రసంగాలు ఉంటాయి, మరి చూసినట్టయితే ఫాస్టింగ్ ప్రేయర్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. అయితే ఈ లోకం విడిచిపెట్టిన తర్వాత పరలోకములో అవన్నీ ఏమి ఉండవు, మొత్తం ఆరాధన మాత్రమే ఉంటుంది. ఎందుకంటే ఆయన సన్నిధానములో ఆయన మనం నేరుకు నేరుగా చూడనే ఉంటున్నాము. ఆయన నేరుకు నేరుగా మనకు ప్రత్యక్షమైనప్పుడు మనం ఆయన వలె మారుతాము. మరి ఆయన సన్నిధానంలో మనం ఏం చేస్తామంటే మన యొక్క, కాబట్టి మరి అపోస్తున్న తన యొక్క యోహాను కూడా ఏమంటాడంటే, ఆయన పరిశుద్ధుడైనట్టు మీరు కూడా పరిశుద్ధులైండుడి అంటాడు. కాబట్టి పరిశుద్ధులుగా ఉండి ఆయన ఆరాధించాలనేటువంటిది దేవుని యొక్క వాక్యం. కాబట్టి మనం ఈ దినం ఆయన సన్నిధానంలోకి వెళ్ళి ఎక్కడున్నప్పటికి కూడా ఆయన మనం ఆత్మతో సత్యముతో ఆరాధించుటకు ప్రభు మనకు సహాయం చేయనుగాక.